చాలా తక్కువ టైంలోనే ఇంట్లో హోమ్ మేడ్ ఘీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చూపిస్తాను. ఈ ఘీకి హ్యాండ్ అయితే అస్సలు యూస్ చేయమండి, క్లియర్గా చూసేయండి. నార్మల్గా చాలామంది ఇలా ఘీ కోసం అయితే మిక్సీలో వేసి two or three times grind చేసిన తర్వాత తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఆ మిక్సీ క్లీన్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. అలా కాకుండా పాతకాల పద్ధతిలో చల్ల మజ్జిగ చిలుక్కునే చల్లగుత్తితోనే నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ముందు రోజు అయితే పాలు తీసుకొని నేనైతే గేదె పాలు పోయించుకుంటున్నా. ప్యాకెట్ పాలైనా యూస్ చేయొచ్చు, కాకపోతే గేదె పాలకి చాలా ఎక్కువగా వస్తుందన్నమాట వెన్న ప్యాకెట్ పాలు కంటే కూడా. ముందు రోజు నైట్ కాచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ థిక్ లేయర్గా ఫామ్ అవుతుంది. ఆ లేయర్ని తీసి బాక్స్లో స్టోర్ చేసుకుంటే టూ are three times ఎప్పుడైతే మీరు వెన్న చేసుకోవాలనుకుంటున్నారో ఆ రోజు మీరు ముందు ఒక గంట పాటు బయట పెట్టుకొని నెక్స్ట్ ఇలాగా గుంటగా ఉన్న గిన్నెలో తీసుకొని వేసేసుకున్న తర్వాత చల్లగుత్తితో అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా చిలుక్కుంటే చాలు, చక్కగా వెన్న అయితే ఫామ్ అయిపోతుంది. దాన్ని two or three times normal వాటర్తో వాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టారంటే ఆ చల్లగుత్తికున్నది కూడా చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా తీసేసి నెక్స్ట్ స్పూన్తో దగ్గరుండి చక్కగా కలుపుకోవాలి. వెళ్ళిపోయారంటే మాత్రం మాడిపోతుంది అనమాట పక్కకి వెళ్తే. ఇలా స్పూన్తో కలుపుకుంటే చూసారు కదా, ఇలాగ ఎర్రగా ఫామ్ అవుతుంది అనమాట. ఇలా రెడ్గా వచ్చిందంటే ఘీ రెడీ అయినట్టయితే. ఇదైతే ప్రీవియస్ నేను చేసిన ఘీ చూడండి ఎంత నెయ్యి ఎంత బాగా వచ్చిందో పూస పూసగా అయితే. దీనిలో అయితే సగం వేసేసి నెక్స్ట్ నేను బాబు కోసం అయితే నెక్స్ట్ బౌల్లో ఇలా కొంచెం తీసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫాలో చేయండి.